నమస్తే అన్నా చెప్పమ్మా అన్నా ఈ సారి కల్లా మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కన్నా మళ్ళీ జగన్ అన్న ముఖ్యమంత్రి చేయాలన్నా మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎందుకమ్మా ఏ మాత్రం కూడా బ్రతకనివ్వరు మమ్మల్ని ఇంకా అదేంటే ఎందుకని అన్న అది కాదమ్మా ఒకసారి ఓటేషన్ పాపానికి రాష్ట్రంలో బ్రతికే పరిస్థితి లేదు ఏమన్నారు పోయినసారి కూడా ఫ్యాన్ గుర్తు ఫ్యాన్ గుర్తు అన్నారు గుర్తుకేసిన దగ్గర నుంచి మా పరిస్థితి మాకే అర్థం కావట్లేదు ఈసారి అలా ఉండదన్నా మళ్ళీ అన్ని ఈసారి నుంచి జాబ్స్ కానీ ఏదైనా మళ్ళీ చెప్పింది ఈసారి పక్కా చేస్తాడన్నా జగన్ అన్న ఎప్పుడుదా బాగా చేసాడు వచ్చే ఉద్యోగాలు చూడలేదా నిన్న కూడా విశాఖ సీపోర్ట్లో ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ దొరికాయి పెద్ద ఉద్యోగాలు యువతకి తెలుసా ఒకసారి వేసాం మా ఫ్యాన్ గుర్తుకి బాగా వేసాం మీరు కూడా బాగా ఇచ్చారు ఏమ్మా విషయం చెప్తా గుర్తుపెట్టుకో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాన్యుడు ఏమీ తినేటట్టు లేడు ఏమీ లేడమ్మా ఈ రోజు మా పరిస్థితిలో ఉంది తెలుసా ఒకసారి ఏమన్నారు ఫ్యాన్ కి వేషం ఫ్యాన్కి వేసిన పాపానికి చివరికి ఫ్యాన్ కూడా వేసుకే పరిస్థితి లేక ఫ్యాన్ కూడా పీకేసాం అక్కడి నుంచి లేదు మా దగ్గర ఇంకా పీకి బయటపడదు ఆ దరిద్రం మాకు వద్దనిపించింది ఈ రోజు ఒక నూనె ప్యాకెట్ కొందామంటే వంద రూపాయలకు రావాల్సిన నూనె ప్యాకెట్ రెండు వందల యాభై రూపాయలు అయింది బి జగన్నాథ్ ముఖ్యమంత్రి చేసినందుకు ఏం సమాధానం చెప్తారమ్మా దానికి ఈ రోజు ఒక బియ్యం కొనుక్కుందాం అంటే కేజీ బియ్యం కొనుక్కుందాం అంటే గతంలో నలభై రూపాయలకు వచ్చే బియ్యం ఈరోజు ఎనభై రూపాయలు అయిపోయింది ఈరోజు చెక్కర్ కొనే పరిస్థితి లేదు బియ్యం కొనే పరిస్థితి లేదు ఈరోజు ఎడో దాగింది కమ్మా ఫ్యానికి వేయండి వేయండి అన్నారు గతంలో ఐదు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్ ఈ రోజు పదిహేను వందల రూపాయలకు వెళ్ళిపోయిందమ్మా ఏం సాధించాం మేము చెప్పండి ఏం సాధించలేదు సార్ మాట తప్పడమ్మా అసలు తప్పడా రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు అన్నాడమ్మా ఇచ్చాడా మాట తప్పాడు సిపిఎస్ రద్దు అన్నాడు మాట తప్పాడు మద్యపాన నిషేధం అన్నాడు మాట తప్పాడు ఈ రోజు అసలు ఆయన తప్పని మాటెంటూ చెప్పు నాకు అర్థం కావట్లేదు అన్ని మాట తప్పి ఈరోజు మీ లాంటి వాళ్ళకి చేతికి ఆ దరిద్రాన్ని ఒకటిచ్చి ఇంకా ఓట్లు ఏ విధంగా సిగ్గు లేకుండా అడుగుతున్నారో మీరు అంతా వచ్చి మీరు నాశనం పెంచారు ఇంకా మాకు నాశనమయ్యే ఓపిక లేదు మళ్ళీ అతన్ని తీసుకొచ్చి ఇక చచ్చిపోవాలనుకోవట్లేదమ్మా అమ్మా కొన్నాళ్ళు బతకాలనుకుంటున్నావు భూమి మీద దయ ఉంచి నువ్వు చెడిపోయేది కాక ఇలా ఇల్లు ఇల్లుకి తిరిగి జగన్ అన్నకు ఓటేయండి ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి వేయండి అని అడక్కు ప్రజలు చెప్పించుకుడతారు చేతనైతే నువ్వు కూడా మారు అంతేగాని ఫ్యాన్కి వెయ్యండి జగన్కి ఎప్పుడు సింక్ లోనే ఉండాలి ఏంటమ్మా ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలా సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలా టీ గ్లాస్ ఎప్పుడు సింక్ లోనే ఉండాలా సరేనమ్మా ఇప్పుడు ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలా కరెంట్ లేనప్పుడు ఆ ఫ్యాన్ తోట ఏం చేసుకోవాలా స్విచ్ చేస్తే గాని పని చేయని ఫ్యాను కరెంట్ లేకపోతే పని చేయని ఫ్యాన్ దానివల్ల ఏంటి ఉపయోగం మాకు అఫ్కోర్స్ సైకిల్ బయటే ఉంటుందమ్మా కానీ ఈరోజు ఈ సైకిల్ ఒక కార్మికుడికి పనికి వస్తుంది ఒక కర్షకుడికి పనికి వస్తుంది ఒక శ్రామికుడికి పనికి వస్తుంది ఒక రైతన్నకి పనికి వస్తుంది చివరికి నడక నేడ్చిన పిల్లాడు కూడా మొట్టమొదటిసారిగా తొక్కేది సైకిలే సైకిల్ని నమ్ముకున్నాడు ఎప్పుడు కూడా జీవితంలో చెడిపోలా బాగుపడ్డాడు ఈ రోజు తాగేసిన టీ గ్లాస్ ఇంకోలో ఉండాలా కడిగి మళ్ళీ అదే టీ గ్లాస్ తాగుతాం అమ్మా రోజు కొత్తది కొనుక్కొక్కర్లా ఈ రోజు సైకిల్ వేసుకొని అడుగుతున్న చూసిన ఇంటికి వెళ్ళి ఓటు ఈ సైకిల్ వేసుకొని వెళ్ళొచ్చు ఫ్యాన్ అయితే నితం పెట్టుకుని వెళ్ళలేవు కదా ఆ టీ గ్లాస్ పెట్టుకుని వెళ్ళొచ్చు హ్యాపీగా తాగొచ్చు అదేం బరువు కాదు కదా ఈ రోజు ఒక రైతు తన పొలం గట్టి మీదకి వెళ్ళి సైకిల్ దొక్కుంటూ వెళ్లి పొలం గట్టి చెట్టు నీడ కింద కూర్చొని ఫ్లాస్క్ ఒక టీ గ్లాస్ లో టీ పోసుకొని కమ్మగా దాగి వాడు పడిన కష్టాన్ని ఒక బుక్కటి టీ దాగి మర్చిపోతాడు తెలుసా ఫ్యాన్ అయితే పొలం గట్టి మీద పెట్టలేం కదా నెత్తి అయితే పెట్టుకోవడం తిరగలేం కదా అట్లా ఊరు అయితే చెప్పుకోలే కదా చెప్తే డైలాగులు బానే చెప్పే సినిమా డైలాగులు సైకిల్ బయట ఉండాలా టీ గ్లాస్ ఇంట్లో ఉండాలా ఫ్యాన్ ఇంట్లో ఉండాలా స్విచ్ చేస్తే పని చేయని ఫ్యాన్ ఇంట్లో ఉంటే ఏంది ఫ్యాన్ వల్ల ఉంటే ఏంది కరెంట్ లేకపోతే తిరగని ఫ్యాన్ ఉంటే ఉందమ్మా ఈ రోజు మీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో పవర్ ఉంది అనుకుంటున్నాడు ఆయన చేతిలోనే పవర్ లేదు చేతిలో పవర్ లేనివాడు పవర్ ఇచ్చి రాష్ట్రాన్ని ఎలామంటే ఎడవద్దు అవ్వదు కదా ఈ రోజు సైకిల్ నమ్ముకున్నాడు టీ గ్లాస్ నమ్ముకున్నాడు ఎప్పుడు అన్యాయం అవ్వాల కాబట్టి మాల ప్రచారాలు చేసి రాష్ట్రం పరుగుకండి ఇది జరిగేటట్లేదు ఇంకా నువ్వు ఓడినట్టే